Mic check. Hello hello hello.
వీరు నెరవాడ గ్రామము, భగవద్గీత ప్రచారకులు.
శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి
సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ.
ఆకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. యా కుందేందు తుషారహారధవళా యా శుభ్రవస్త్రావృతా యా వీణావరదండమండితకరా యా శ్వేత పద్మాసనా యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిర్దేవై సదా వందితా సా మాం పాతు సరస్వతీ భగవతి నిశ్శేషజాడ్యాపహ నిశ్శేష జాడ్యాపహ. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మా తస్మై శ్రీ గురవే నమః. సదా సత్స్వరూపం చిదానందకందం జగత్సంభవస్థాన సంహారహేతుం స్వభక్తేచ్ఛయా మానుషం దర్శయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. భవద్వాంత విధ్వంసమార్తాండమీడ్యం మనోవాగతీతం మునిర్ధ్యానగమ్యం జగద్వ్యాపకం నిర్మలం నిర్గుణత్వం నమామీశ్వరం సద్గురుం సాయినాథం.
భవద్వాంత విధ్వంసమార్తాండమీడ్యం మనోవాగతీతం మునిర్ధ్యానగమ్యం జగద్వ్యాపకం నిర్మలం నిర్గుణత్వాం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. భవాంభోధిమాగ్నార్థితానాం జనానాం స్వపాదాశ్రితానాం స్వభక్తిప్రియానాం సముద్ధారణార్థం కలౌ సంభవంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. సదానింబవృక్షస్య మూలాధివాసాత్ సుధాశ్రావిణం తిక్తమప్యప్రియంతం తరుం కల్పవృక్షాధికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. సదా కల్పవృక్షస్య తస్యాధిమూలే భవద్భావబుద్ధ్యా సపర్యాది సేవాం నృణాం కుర్వతాం భుక్తిముక్తిప్రదంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. అనేకాశ్రుతాతర్క్యలీలావిలాసై సమావిష్కృతేశాన భాస్వత్ప్రభావం అహం భావహీనం ప్రసన్నాత్మభావం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. సదాం విశ్రమారామమేవాభిరామం సదా సజ్జనై సంస్తుతం సన్నమద్భిః జనామోదదం భక్తభద్రప్రదంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. అజన్మాద్యమేకం పరబ్రహ్మ సాక్షాత్ స్వయం సంభవము రామమేవావతీర్ణం భవద్దర్శనాత్ సంపునీత ప్రభోహం నమామీశ్వరం సద్గురు సాయినాథం. నమామీశ్వరం సద్గురు సాయినాథం. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి, సాయినాథ్ మహారాజ్ కి, సాయినాథ్ మహారాజ్ కి. ఓం శ్రీ సాయిరామ్. కాస్త ముక్కోపి అయినా కానీ నిజాయితీ పరుడు. అటువంటి మన ఎర్రం సాయి గారిని ఈ కార్యక్రమం గురించి వివరించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. ఓం శ్రీ సాయిరామ్.
ఈరోజు నిజంగా చాలా ఆనందంగా ఉన్నాను. మా గురుగారు సత్సంగం అనే రుచి చూపించారు. కొంతమంది ఏదో పంచదార వేసుకొని తీయగా ఉందంటారు, కొంతమంది ఇంకొకటి తిని తీయగా ఉందంటారు. నేను అసలు నా తీయదనం సత్సంగమే. షిరిడి సాయి సత్సంగ జ్ఞాన యజ్ఞం. ప్రతి మానవుడికి కావాల్సింది జ్ఞానం. ప్రాపంచిక సంబంధించి అన్ని విషయాలలో ముందుంటారు, కానీ మనకి కావాల్సింది ఒకటి ఉంది, అదేదో దానికోసం ఆకులాడదాం. అది ఎక్కడ దొరుకుతుంది? అది మనకు అవసరమా కాదా? మనకు అనవసరాన్ని వదిలిపెట్టి అవసరమైన దానికి, అవసరమైన దాన్ని వదిలిపెట్టి అనవసరం దానికి ఎత్తుకుతున్నాం మనం. అందుకని మానవ జన్మ ఉద్ధరించనీకి ఏది అవసరమో, నాకైతే సత్సంగమే అవసరం. కనుక సత్సంగంలో చాలా ఆనందం ఉంటుంది, అంతులేని ఆనందం ఉంటుంది. కనుక సత్సంగం ఎక్కడ 10 మంది సత్సంగాలకి ఆదరించి సత్సంగాన్ని గౌరవించి ఎక్కడైనా సరే సత్సంగాలు జరుగుతూ ఉంటే మనకు కావాల్సిన దానికోసం ఎత్తుకోవడంలో ఉన్న తృప్తి మరి దేంట్లో లేదు. కనుక సత్సంగాన్ని ఆదరించండి, సత్సంగాన్ని ప్రేమించండి, సాయిని ప్రేమించండి, సద్గురువుకు దగ్గరగా అండి. సద్గురు ఆశ్రయిస్తే అంత ఆనందమే. నేను ఎంత ఆనందం పడుతున్నా అంటే బహుశా నా ఆవేదనలో మీకు అర్థం కావాలా, అంత ఆనందం పడుతున్నా. ఇది ఆవేదన కాదు, ఆనందం. కనుక నాకే సత్సంగం గురించి బాగా ఆనందంగా ఉంటాను. అందుకే మా గురు సత్సంగం సత్సంగం నారద మహర్షి నారాయణ నారాయణ అన్నట్టు సాయిరాం అంటూ ఉంటాను. జై సాయిరాం, జై సాయి సాయిరాం. సాయినాథ్ మహారాజ్కే, సాయినాథ్ మహారాజ్కే, సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కే సాయిరాం.
సత్సంగంలో పాల్గొనడం కాదు, ఆ సత్యం యొక్క విలువను తెలుసుకొని, ఇప్పుడు సార్ చెప్పాడు శ్రీనివాసులు గారు వంటి చేతి మీద మోస్తున్నాడని. ఇది ఒక్కడు ఎన్నాళ్ళు చేయగలుగుతాడు? మనందరం సమిష్టిగా అతని సహకారం అందిస్తుంటేనే చేయగలడు తప్ప లేకపోతే చేయలేడు. సత్సంగం యొక్క విశిష్టతంగా బాగా చెప్పాలి అంటే, మీరు ఎవరైనా సరే ఇప్పుడు దూరం పెట్టారని రాలేకపోయారు, ఈ సత్సంగాల్లో పాల్గొనాలంటే అందరికీ అదృష్టం ఉండదు. అది పూర్వజన్మ సుకృతం ఉండాలి. ఆయమ్మ చెప్పినట్లుగా పూర్వజన్మ సుకృతం ఉండటం లేని సన్మార్గంలో నడవగలరు తప్ప లేకపోతే లేరు. అయితే మీరు వస్తున్నప్పుడు ఈసారి సత్సంగం అంటే తెలియని వాడిని ఒక్కసారి పిలుచుకొని రండి. ఆ పిలుచుకొని పోయినప్పుడు అతను ఎప్పుడు కోరుకున్నా మీ మేలే కోరుకుంటాడు. ఒక సన్మార్గంలోకి తీసుకొని వచ్చినప్పుడు అది ఎలా ఉంటుంది అంటే, ఒక భక్తుడు భగవంతునికి పుష్పాలను సమర్పించాలని తీసుకెళ్తూ ఉంటాడు. తీసుకెళ్తున్నప్పుడు ఒక పుష్పం జారి కింద పడిపోతుంది దోసిటి నుంచి. అప్పుడు పోతే పోయింది ఒక పుష్పమే కదా, మిగతా భగవంతునికి చేరుస్తామని తీసుకెళ్తూ ఉంటే అక్కడ ఇంకో భక్తుడు ప్రవేశిస్తాడు. ఆ పుష్పము అతను చూడడు, అతను తొక్కనికి పోతాడు. అక్కడనే ఉన్న భక్తుడు ఏం చేస్తాడు, అయ్యో ఈ పుష్పము అతని పాదాల కింద పడి నలిగిపోతుంది కదా అని ఇచ్చిన చేయి నలిగినా పర్వాలేదని ఆ పుష్పాన్ని కాపాడతాడు. కాపాడి ఆ పుష్పాన్ని తీసుకెళ్ళి భగవంతుని పాదాల చెంతకు చేరుస్తాడు.
భగవంతుడు భక్తుల కోరికలు ఫస్ట్ అడగడు, ఆ పుష్పాలను కోరిక అడుగుతాడు. మీరు ఏ జన్మలో ఏ పుణ్యమో చేసుకున్నారు, ఏ పుట్టినరోజులకు పెళ్లి రోజులకు వేడుకలకు కాకుండా ఆడవాళ్ళ జడల్లో వెళ్లకుండా నా పాదాల చెంతకు చేరారు కదా, మీకు ఏం వరం కావాలనో కోరుకోమని ఆ పుష్పాలను అడుగుతాడంట. అప్పుడు ఆ పాదాల చెంతకు చేరిన పుష్పాలు ఏమని కోరుకుంటాయంటే, స్వామి నువ్వు చెప్పినట్టు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నామో నీ పాదాల చెంతకు చేరాము, కానీ నేను ఒక అభాగ్యుని పాదాల కింద పడి నలిగిపోయే దుస్థితిలో నన్ను నీ పాదాల చెంతకు చేర్చాడు కదా, అతని కుటుంబాన్ని బాగా చూడమని చెప్పి భగవంతుని వేడుకుంటుందంట. అది సత్సంగం యొక్క గొప్పతనం. అందుకోసము ఎప్పటి కూడా సత్సంగం యొక్క విశిష్టతను తెలుసుకోవాలి, తెలుసుకొని మార్గంలో నడవాలి. అయితే నడుస్తూ ఉన్నప్పుడు వైరాగ్య స్థితిలో ఉండి వెళ్ళిపోవాల్సిన అవసరం లేదు. వైరాగ్యం అంటే ఏమిటిది? ఇక్కడ మీరంతా చూస్తున్న వాళ్ళు ఇదంతా మాయ, ఈరోజు ఉంటారు రేపు పోతారు, ఇట్లాంటివి. అంటే భార్యాభర్తతో కలిసి ఉండాలి, సంసార జీవితం ఉండాలి, సన్యాసిగా జీవించాలి. సంసారమే లేదు, సన్యాసం ఉంది, నువ్వేం లేదు నేనేం లేదంటే ఏమనుకుంటారు, వీనికి మెంటలెక్కింది తీసుకుపోయి హాస్పిటల్లో చేర్చమంటారు. కానీ ఆ స్థితిలో ఉండాలి, ఆ స్థితిలో ఉండి జీవితాన్ని కొనసాగించుకుంటూ పోతుండాలి.
వక్తలు ఎక్కువగా ఉన్నారు. సార్ చెప్పినట్టుగా, యోగానంద గారు చెప్పినట్టుగా చక్కగా సత్సంగాలు చెప్పేవాళ్ళు ఇక్కడే నంద్యాలలో చాలామంది ఉన్నారు. అందుకని శ్రీనివాస్కు నా రిక్వెస్ట్ ఏంటంటే, ప్రతిసారి ఎక్కడి నుంచో సాయిదాస్ గారు, కర్లపూడి కృష్ణ గారు, అదిగో మైనంపాటి గారు వీళ్ళు రావాలి అని అనుకోకుండా లోకల్గా ఉన్నటువంటి ఇటువంటి సాధకులు, సత్పురుషులు, జ్ఞాన మార్గంలో ప్రయాణం చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారిని ఉపయోగించుకున్నప్పుడు ఈ సత్సంగాలు అనేవి విరివిగా జరుపుకునే అవకాశం ఉంటుంది. సత్సంగాలు ఎంత ఎక్కువ జరిగితే అంత ప్రయోజనం మనుషులకి. అయితే వారు చెప్పినట్టుగా ఒక్క సాయి ఎర్రంశెట్టి శ్రీనివాస్ ఒక్కడేనా కాదు, మీరు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ సత్సంగ కార్యక్రమాలను ఎక్కువగా ఏర్పాటు చేసుకోవాలనే సంకల్పంతో ఒక టీముగా ఏర్పడినప్పుడు ఈ కార్యక్రమాలు విరివిగా జరుగుతూ ఉంటాయి. నిజంగా వారు చాలా చక్కగా చెప్తున్నారు. కానీ ముందుగా నిర్దేశించబడిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి సమయం ఇబ్బంది పడుతుందనే ఉద్దేశంతో వారిని ఆఫ్ చేయడమే జరిగింది తప్ప, వారు సత్సంగాన్ని చక్కగా అనర్గళంగా ఎంతసేపు అయినా మాట్లాడగలిగినటువంటి ఆ యొక్క ధీశక్తిని పరమాత్మ వారికి ఇచ్చారు. వారికి అభినందనలు. అదేవిధంగా ఈనాడు వచ్చిన కార్యక్రమాలు సత్సంగ చేయడానికి వచ్చిన ఈ ప్రవచకుల్ని పరిచయం చేసి నేను మొదటి ప్రవచకులైనటువంటి మన రామసుబ్బారెడ్డి గారికి ఇచ్చేస్తాను. మొట్టమొదట కర్లపూడి కృష్ణ గారు, ఇంతకుముందు కూడా ఇక్కడ వారు నంద్యాలలో చాలా సత్సంగాలు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా వారు గొప్ప బాగా ప్రఖ్యాతి చెందినటువంటి మానసిక తత్వవేత్త వారు. అంటే పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాసెస్ విరివిగా తీసుకుంటుంటారు, విద్యార్థుల్ని చక్కగా తయారు చేస్తూ ఉంటారు. అదేవిధంగా సాయి మార్గంలో సత్సంగాల్ని మీరు వింటారు, తినబోయే ముందు రుచి ఎందుకు అని. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో వచ్చిన వాళ్ళందరూ కూడా వారి వారి ఆ పద్ధతుల్లో ఈ యొక్క సత్సంగాల్ని, ముఖ్యంగా సాయితత్వాన్ని, మా శ్రీనివాస్ కోరిక ఏంటంటే ఆత్మజ్ఞానం కావాలి మా అందరికీ కూడా. మామూలు జ్ఞానం అంతా ఆల్రెడీగా వచ్చేసింది, అలాగే విజ్ఞానం కూడా వచ్చేసింది. అందరూ ఇక మోక్షానికి రెడీగా ఉన్నారు, మోక్షం పొందడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మాకు ఆత్మజ్ఞానం ఒక్కటి చెప్పేస్తే మేము అందరం ఆ వైపు పరిగెట్టాలనుకుంటున్నామని చెప్పేసి ఈ కార్యక్రమానికి ఆ పేరు పెట్టించాడు. సరే, ఆ ఆత్మజ్ఞానం గురించి మాకెంతవరకు తెలుసు అనేది ఆ సాయినాథుడికి తెలుసు. సరే, ఏదైతే మీ సంకల్పం మంచిదే, వారు ఏం పలికిస్తారో దాని ప్రకారంగా జరుగుతుంది. తర్వాత అక్బర్ బాదుషా గారు, వారికి 80 సంవత్సరాలండి. ఒకసారి లెగండి సార్, వారు చాలా పెద్దవారు. 80 సంవత్సరాలు అంటే బాబా మార్గంలో భరద్వాజ మాస్టర్ గారితో కలిసి ప్రయాణించినటువంటి వారు, మేడసాని మోహన్ లాంటి గొప్ప మేధావులు, అష్టావధానులతోటి కలిసి వేదికను పంచుకొని సత్సంగాలు చేసినటువంటి గొప్ప జ్ఞాని, జ్ఞాన ఘని అనొచ్చు. వారు కూడా ఈరోజు ఈ కార్యక్రమం రావడం నిజంగా మీ మా అదృష్టం. అలాగే మైనంపాటి ప్రసాద్ గారు బాబా గారి మార్గంలో బాబా యొక్క తత్వాన్ని చక్కగా అవగాహన చేసుకుంటూ మీరు కోరే ఆ ఆత్మజ్ఞానంలో ప్రయాణం చేస్తూ ఆ ఆత్మజ్ఞానం యొక్క మార్గం ఎంత కష్టతరమైంది అనేది వారు తెలుసుకొని మనందరికీ తెలియచెప్పాలని తాపత్రయంతో రేపు వారు షిరిడీకి పాదయాత్ర చేస్తూ ఉన్నారు. ఇప్పటికే దాదాపు 2-3 సార్లు, 3 సార్లు అయిందా? 3 సార్లు పాదయాత్ర చేశారు హైదరాబాద్ నుంచి షిరిడీకి, దాదాపుగా 650, 70, 700 కిలోమీటర్ల దూరం. రేపు నాలుగోసారి ప్రయాణం అవుతూ ఉన్నారు. అంతటి పెద్ద కార్యక్రమంలో ఉంటూ కూడా ఈనాటి కార్యక్రమం యొక్క విశిష్టతని గుర్తించి కారులో ప్రయాణం చేస్తూ డ్రైవింగ్ చేసుకుంటూ మన కోసం వచ్చారు ఇక్కడ దాకా ఈ కార్యక్రమాన్ని పాల్గొనాలని చెప్పి. ఆ విధంగా సాయి మార్గంలో ప్రయాణం చేసిన వారికి అభినందనలు ఈ కార్యక్రమానికి వచ్చినందుకు ఎంతో శ్రమ కూర్చి. ఆ తర్వాత యోగానంద్ గారు మీ అందరికీ తెలిసిన వారు, సుపరిచితులు, చక్కటి చిన్న చిన్న కథల ద్వారా సత్సంగం యొక్క ప్రాధాన్యతను తెలియజెప్పారు. రామసుబ్బారెడ్డి గారు, వీరు ఈ యొక్క నంద్యాల చుట్టుపక్కలనే కాదు రాష్ట్రంలో కూడా అనేక ప్రాంతాలకు వెళ్ళి, నేను వినింది ఏమిటంటే వారి గురించి గత 20 సంవత్సరాలుగా సత్సంగం లేని రోజు లేకుండా బతుకుతున్నటువంటి వ్యక్తి మీ ముందు ఉన్నాడు. గత 20 సంవత్సరాలుగా సత్సంగం లేని రోజు ఒకటి కూడా లేకుండా, ఇది ఒక గొప్ప ఆశ్చర్యం, ఒక అద్భుతం. కాబట్టి అటువంటి మహానుభావుడు కూడా ఈరోజు మనందరికీ ప్రాతస్మరణమైనటువంటి మహాత్ములు, యోగులు, సిద్ధపురుషులు కూడా ఏ గ్రంథమైతే పరిపూర్ణ జ్ఞానాన్ని అందించగలదు అని చెప్పారో ఆ భగవద్గీత మీద వారు సత్సంగాలు చేస్తూ ఉంటారు గత 20 సంవత్సరాలుగా. వారి ద్వారా కూడా ఈరోజు మనం చక్కటి ఈ ఆత్మజ్ఞాన ప్రబోధం అనే సత్సంగ కార్యక్రమంలో పాల్గొనబోతున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి మొత్తానికి సూత్రధారి పాత్రధారి పరమాత్మ సద్గురు సాయినాథుల వారు. దాంతోపాటు ఎర్రంశెట్టి సాయి గారి మరొక కోరిక ఏమిటంటే, ఈనాడు సాయిబాబా గారి మీద వస్తున్న కొన్ని విమర్శలకి సమాధానం ఈ వేదిక ఇవ్వాలి బాబా. ఎందుకంటే చాలామంది పనిగట్టుకొని బాబా గారి మీద తప్పుడు ప్రచారం చేసి వారి యొక్క వ్యాప్తిని, వారి యొక్క వైభవాన్ని, వారి యొక్క గొప్పతనాన్ని తగ్గించాలని ప్రయత్నం చేస్తున్నారు. కొంతమంది కుటిలులు, కొంతమంది కుసంస్కారం కలిగిన వాళ్ళు. దానికి కూడా సరైన సమాధానం ఈ వేదిక ఇవ్వాలి అనే ఒక సంకల్పం కూడా వారికి ఉంది. మరి బాబా గారు ఆ కార్యక్రమాన్ని, ఆ విషయాన్ని కూడా ఎంతవరకు మన ద్వారా పలికిస్తారో అంతా వారి చేతిలో ఉంది అని తెలియచేస్తూ మొట్టమొదటి సత్సంగాన్ని శ్రీ రామసుబ్బారెడ్డి గారిని ప్రారంభించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. ఓం శ్రీ సాయిరాం.